మోస్ట్ అవైటింగ్ సార్, చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు మీ నటవారసుడు mokshagna ఎప్పుడు వస్తారు సినిమాల్లోకి అని చెప్పి. ఈ మధ్య రకరకాల కథనాలు కూడా వచ్చాయి, వాళ్ళ సిస్టర్స్ ఆయన ప్రొడ్యూస్ చేయబోతున్నారు అనేటువంటిది కూడా చాలా కథనాలు వచ్చాయి. సో దీనికి సంబంధించి మన క్లారిటీ ఇస్తారా, ఎప్పుడు వస్తారు, ఏంటి,
ఇస్తాడు, తొందరలో ఇచ్చేస్తాం, తొందరలోనే మొదలు పెట్టేస్తాం సినిమా. ఒక 3 నెలల్లో మొదలు పెట్టేస్తాం. జరుగుతుంది అంత గ్రౌండ్ వర్క్ అంతా జరుగుతుందండి. సో
ప్రొడక్షన్ ఏమైనా ఫైనలైజ్ అయిందా సార్?
అవుతుందండి ఆల్మోస్ట్.
మీరు దర్శకత్వం వహించి అంటే మధ్యలో ఆగిపోయింది నర్తనశాల అనుకుంటుంది, నర్తనశాల.
అవునండి.
సో అది తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ డైరెక్షన్ అంటే రామారావు గారు ప్రొడ్యూస్ చేశారు సినిమాలు, డైరెక్షన్ చేశారు, మీరు కూడా ఆ పంతంలోకి వెళ్దాం అనుకుంటే బట్ అది మధ్యలో ఆపేశారు. సో అదేమన్నా మళ్ళీ పట్టాలెక్కే అవకాశం ఏమైనా ఉందా సార్?
ఇంకెందుకు అమ్మాయి మీరే అన్నారు, ఆవిడ ప్రొడ్యూసర్ చేస్తే నేను ఎందుకు డైరెక్షన్ అంటారా? చూద్దామండి, మనకి గ్రహపాటు ఏమో అని ఏమో అది నాకు ఐడియాస్ అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి. నాకు షార్ట్స్ అన్నీ కూడా డైరెక్టర్ లేకపోతే రైటర్ నా కథ చెప్తున్నప్పుడు కానీ ఆ రోజు సీన్లో ఒక ఎక్స్ట్రా ఒకటి రెండు షార్ట్లు తీస్తే బాగుంటుందని నేను ఇన్వాల్వ్ అయిపోతాను. వాడు వేరే రకంగా తీసుకోరు పాపం, ఎందుకంటే నా ఇన్వాల్వ్మెంట్ తెలుసు వాడికి. తీద్దాం బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా బాగుంటుందని. ఎంతో ఫ్యామిలీ, ఎవరెవరు హర్ట్ అవ్వరు. నేను ఎప్పుడు మంచి సలహాలు ఇస్తానని అందరికీ నాకు నమ్మకం. ఇప్పుడు అది ఉంది మన అదేది లెజెండ్ సినిమా ఉంది, దాంట్లో పాత్రలో వెళ్ళాలనుకుంటే డైలాగ్ ఉంది జగపతి బాబు గారితో. అదే వాడిని తీసుకొచ్చాడు తమ్ముడిని, నేను గుర్రం మీద ఉంటే లాక్కు తీసుకొచ్చి పడేసాడు, కూర్చోట కుర్చీ మీద కూర్చుని ఆ సీన్ ఉంది.
అవును
దాంట్లో నేనేనా బోయపాటి గారు ఎందుకు సరదాగా ఒక షార్ట్ నా క్లోజప్ తీయండి, చేతి తీయాలన్నాను. ఓకే బాబు చెప్పారు పెట్టండి అని షార్ట్ తీయించే ఇక ఎందుకు ఏంటి అని ఉండదు.
అవును సార్, బాగా ఎలివేట్ అయింది అది, బాగా ఎలివేట్ అయింది.
అదే డైలాగు నేను ప్రతిదీ మా మొహం కనపక్కర్లా, మేము చెప్తుంది మా మొహం చూపించక్కర్లా. దీని మీద ఇట్లా పోస్ట్ చేస్తుంటే దాంట్లో అక్కడ జనానికి అక్కడ రోమాలు నిక్కపొడుచుకుంటాయి, అమ్మ నాకు ఇలా అంటే అయిపోయేవారు అని సంగతి అన్నట్టు. ఆ డైలాగ్ దాని మీద పోస్ట్ చేయండి, వీలైతే మీకు నచ్చితే ఎడిటింగ్లో చూడండి అన్నాను. ఆ చోటే ఉంది.
109th movie ఎప్పుడు రాబోతుంది సార్? మీరు ఆల్రెడీ వర్క్ చేస్తా ఉన్నారు, డిసెంబర్లో వచ్చేది.
డిసెంబర్ అండి, డిసెంబర్ సంక్రాంతి వచ్చేస్తున్నాను. అదే అంటే అయిపోయింది సినిమా, మధ్యలో ఈ ఎలక్షన్స్ ప్రచారం నేను నిలబడ్డా, దీనివల్ల 3-3.5 నెలలు దాన్ని ఆపాల్సి వచ్చింది సినిమా.
మరి
మొన్న పెద్ద షెడ్యూల్ చేసాం అక్కడ రాజస్థాన్ జైపూర్లో.
సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీ విషయాలకు సంబంధించి మీరు పెద్దన్నలాగా పక్కకుంటారు తప్పితే ఇన్వాల్వ్ కారు అనేటువంటి విమర్శ కూడా మీ పైన వస్తూ ఉంటుంది సార్ అప్పుడప్పుడు. అంటే మిగతా వాళ్ళు ఇన్వాల్వ్ అయినంతగా మీరు కారు అనేటువంటి దానికి ఏం సమాధానం చెప్తారు?
అంటే ఇన్వాల్వ్మెంట్ అంటే ఒక టైం లేదండి, ఫ్రాంక్గా టైం లేదు నాకు. ఇప్పుడు ఉన్నది ఇక్కడ సినిమాలు అంటే మన హిందూపూరు నాకు నియోజకవర్గం, అలాగే క్యాన్సర్ హాస్పిటల్. నీకు ఇలా అన్నట్టు బాబు నెక్స్ట్ లాంచింగ్ ఏంటి, ఎలా లాంచ్ చేయాలన్నది, ఎందుకంటే అతనికి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది.
అవును sir.
Is not actor now, already is a star. అది నా పెద్ద వచ్చిన గొడవ.
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి.
ఎక్స్పెక్టేషన్ ఎక్కువ అయిపోయేసరికి వాడు స్టార్ అయిపోయి కూర్చున్నాడు సినిమా రిలీజ్ కాకుండానే. మేము ఎంత కష్టపడితే మేము స్టార్స్ అయ్యాము, వాడు ఒక పిక్చర్ రిలీజ్ కాకుండానే ఆయన స్టార్ అయిపోయాడు. ఎలా అంటాడు, నాకు చాలా ఈజీ, అదే పెద్ద పట్టించుకోనండి. మిగతా అంటే ఎవరి పిల్లవాళ్ళకి ముద్దు, భవిష్యత్తు గురించి చాలా ప్రణాళికలు వేస్తుంటారు, లేకపోతే ఎంతో ఆరాట పడుతుంటారు, ఎంతో టెన్షన్ అనుభవిస్తుంటారు. నాకు అదేం లేదండి అసలు. బట్ అతని గురించి ఒక 5-6 సినిమా స్క్రిప్ట్స్ నా మైండ్లోనే రెడీగా ఉన్నాయి. సో అతన్ని ఎక్స్ట్రా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ ఏంటి, నాన్నగారిలాగా నాకు ఎప్పుడూ ముందు ఆలోచించడం అలవాటు, ఎప్పుడూ 20 సంవత్సరాల ముందు ఆలోచిస్తుంటాను నేను. సో అతని లాంచింగ్ గురించి నాకు అసలు టెన్షనే లేదు. ఇన్ని ఉన్నప్పుడు అంటే నేను అనేది ఇప్పుడు అంత అవసరం లేదనుకుంటా. పెద్దలు ఉన్నారు, బాగానే తీసుకెళ్తాను. ఒకరు తీసుకెళ్ళడం కాదు, లీడ్ చేయడం కాదు, కానీ అందరూ డిఫరెంట్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, డిఫరెంట్ క్రాఫ్ట్స్, డిఫరెంట్ దాంట్లో అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, ప్లస్ అందరిని ఒక తాటి మీద తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఉండగా పెద్ద అవసరం లేదు. ఏదైనా మన వాళ్ళు కింద ఎప్పుడైనా అడిగినప్పుడు వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వడం మాత్రం తప్పకుండా జరుగుతూ ఉంటుంది.